హాయ్ ఎవ్రీవన్, అస్సలం వాలేకుమ్. Welcome back to our ABDULLUKMAAN-7RT. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో మన వ్లాగ్ అండి. ఇప్పుడైతే రంజాన్ మాసం అయితే వచ్చేసింది కదా. ఈ రంజాన్ మాసంలో నేనైతే ఇఫ్తియారీకి సెహరీకి ఏమేం ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తానో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు టైం వచ్చేసి తెల్లవారుజామున 3 అయిందండి. ఇప్పుడైతే నేను సెహరీ చేయడానికి లేసాను. ఇప్పుడైతే ముందుగా నేనైతే మిషన్లో బట్టలు అయితే వేసేసాను. దాని తర్వాత సెహరీ కోసం ఏ ఫుడ్ ప్రిపేర్ చేస్తానో మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నేనైతే సెహరీలోకి ఫుడ్ ప్రిపేర్ చేయడానికి ఒక రోజు ముందుగా మా ఇంటి దగ్గర జాలర్లు అయితే చేపలు తీసుకొచ్చి పట్టి అమ్ముతారండి. కాలువల్లో పట్టి చేపలు తీసుకొచ్చి అమ్ముతారు. వాళ్ళ దగ్గర అయితే నేను ఈ చేపలు అయితే తీసుకున్నాను. కొరమేను, చైనా గొరకలు, పడన్ అంటారండి. మా ముస్లిమ్స్ అయితే ఆ చేపని పడన్ అంటారు. మీరు తెలుగులో ఏమంటారో నాకైతే తెలీదు. ఈ చేపని మేమైతే పడన్ అంటామండి. నేనైతే తక్కువ రేట్లో ఈ చేపలు అయితే తీసుకున్నాను. ఈ చేపలు తక్కువ రేట్లో ఎంతకు తీసుకున్నానో వీడియో లాస్ట్న నేనైతే చెప్తాను రేటు. ఇప్పుడైతే ముందుగా నేనైతే చైనా గొరకల్ని క్లీన్ చేసుకుంటున్నానండి. మా పల్లెటూళ్ళలో ఈ చైనా గొరకలు చాలా బాగా దొరుకుతాయండి. సిటీస్లో ఉంటే చాలా తక్కువ, ఎందుకంటే అప్పటికప్పుడే పట్టి మనకి ఫ్రెష్గా తీసుకొచ్చి అమ్ముతారండి. తక్కువ రేట్లో మంచి చేపలు, టేస్ట్ అయితే భలే ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఈ చైనా గొరకలని ఫ్రై చేసుకోవచ్చని తీసుకుంటున్నాను. చూడండి, రంజాన్ మాసంలో తెల్లవారుజామున మనం ఉపవాసాలు ఉంటాం కదా ఫ్రెండ్స్, వేడివేడిగా ఇలా చేసుకుని తింటే ఒక 2 ముద్దలు ఎక్కువగా తినొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు పొద్దునుండి సాయంత్రం దాకా మనం ఉపవాసాలు ఏది తీసుకోం కదా ఫుడ్ అనేది. అందుకే తెల్లవారుజామున కొద్దిగా వేడివేడిగా తింటే పిల్లలు కూడా కొద్దిగా ఇష్టంగా తింటారని చెప్పి నేనైతే ఎక్కువ శాతం తెల్లవారుజామునే ప్రిపేర్ చేస్తానండి ఫుడ్. చూసారా, ఇప్పుడైతే చైనా కొరకలు మనం పైన స్కిన్ అనేది తీసేసి బాగా క్లీన్ చేసేసి పెట్టేసుకొని తెల్లవారుజామున ఇదైతే నేనైతే ఫ్రై చేసేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అసలు తాజాగాను ఎంత బాగున్నాయో చూసారా. మనం చైనా కొరకలని ఇలాగే చేప చేప ఫ్రై చేయొచ్చండి. కానీ నేనైతే చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. చూసారా, ఇలా కట్ చేసుకున్నాను. కొరమేను చేప ముక్కలు, ఇలా చైనా కొరకలు, ఈ రెండు కూడా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని బాగా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇది తెల్లవారుజామున అయితే మనం ఇవి ఫ్రై ఇగురు రెండు అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. మా వీడియో మీరు చూస్తూ ఉండండి లాస్ట్ దాకా.
ఇప్పుడైతే మనకి తెల్లవారుజామున 3 అయిందండి. ఇప్పుడు నేనైతే ఫుడ్ ప్రిపేర్ చేయడానికి ముందుగా చైనా గొరకలు ఫ్రై అయితే చేస్తున్నానండి. దానికోసం అయితే నేను చైనా గొరకలు తీసుకున్నానండి. అందులోకి ఒక 3 పీసెస్ నేను కొరమేను ముక్కలు కూడా వేసాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నూనె వేసి ఒక పావు స్పూన్ నూనె వేసి బాగా కలిపి ముక్కలు ఒక 5 మినిట్స్ పెట్టేసిన తర్వాత ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఈ ముక్కలు వేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి నమాజులు కూడా ఉన్నాయండి. ఇప్పుడైతే తహజుబ్ నమాజ్ ఉందండి మనకి. ఆ నమాజ్ చాలా ఫజీలత్ అండి. ఆ నమాజ్ కంపల్సరీగా చదవాలి. మనకి 3 నుండి 4 దాకా టైం అయితే ఉండిద్ది. నేనైతే ఈ ఫిష్ ఫ్రై చేసేసిన తర్వాత ఆ నమాజ్ అయితే చదువుకుంటానండి. నేనైతే ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఫిషెస్ ఇందులో వేసి నేనైతే స్లో మంట మీద రెండు వైపులా ఫ్రై చేసుకుంటాను. ఎందుకంటే స్లో మంట మీద ఫ్రై చేసుకుంటే రెండు వైపులా మనకి బాగా ముక్క లోపల దాకా బాగా ఫ్రై అవుతాయి. దాని తర్వాత ఫుల్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేటప్పుడు మనం కొద్దిగా కార్న్ఫ్లోర్ అయినా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తాయండి. కానీ ఎప్పుడైనా సరే మనం ఫిష్ ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనకి ముక్క విడిపోకుండా బాగా ఫ్రై అవుతాయండి. ముక్క ముక్కలా ఉండిద్ది. ఇప్పుడైతే నేనైతే ఫుల్ చేసేస్తాను. రెండు వైపులా ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే ఫుల్ మీద ఫ్రై చేసేసుకుంటాను. ఇలా ఒక్కసారి ఫిష్ ఫ్రై చేసి చూడండి ఎంత బాగుండిద్దో. ఇప్పుడైతే మన ఫిష్ అయితే ఫ్రై అయితే అయిపోయింది. నేనైతే ఒక ప్లేట్లో కొత్తిమీర వేసి గార్నిష్ అయితే చేసేసాను. చూసారా ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఫిష్ ఫ్రై అయితే చేసేసాను కదా. ఇప్పుడు దీని తర్వాత నేనైతే ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అయిందండి. తహజుబ్ నమాజ్ అయితే చదివేస్తాను. దాని తర్వాత నమాజ్ అయిన తర్వాత నేనైతే ఇవైతే గింజలు ఒక్కొక్కటి తీసుకొని నేనైతే లా ఇలాహ ఇల్లా అంతా సుబ్హానక ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్ అని 500 టైమ్స్ చదవాలి. దాని తర్వాత యాసిన్ కూడా చదువుకుంటానండి. యాసిన్ చదువుకుంటే ఇంట్లో చాలా మంచిది ఫ్రెండ్స్, కంపల్సరీగా యాసిన్ చదువుకుంటా. దాని తర్వాత నేనైతే స్టవ్ మీద రైస్ పెట్టేశానండి. రైస్ అయితే రాత్రే కడిగి ప్లేట్ ఉప్పు వేసి పెట్టేస్తాను. ఇప్పుడు రైస్ ఉడుకుతుంది కదా, దాని తర్వాత నేను కొరమేను చేపలు ఇగురైతే చేస్తున్నాను. దానికోసం అయితే నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, ధనియాలు, గసగసాలు, నువ్వులు పౌడర్ ఉండేది, అది ఒక 2 స్పూన్స్ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా పెరుగు వేసి బాగా కలిపి దాని తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, తెల్లవారుజామున ఇలా కర్రీస్ చేస్తుంటే ఎంత బాగుండిద్దో తెలుసా. అసలు తెల్లవారుజామున లెగిసి ఎంత ప్రశాంతంగా ఎంత బాగుండిద్దో తెలుసా ఫ్రెండ్స్. మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు అప్పటి రోజుల్లో తెల్లవారుజామున మనకి గాలి అంటే మనకి బయట చల్లగాలి ఉండిద్ది కదా, ఆ గాలి మనకి తగిలితే మనకి ఎన్నో వ్యాధుల నుండి బయటపడతాము, ఎన్నో వ్యాధులు నయమవుతాయి అని. నిజంగానే ఫ్రెండ్స్, ఆ మాట అయితే నిజంగానే మన పెద్దవాళ్ళు చెప్పారంటే అవి మంచిదే ఫ్రెండ్స్. అంతే కదా, తెల్లవారుజామున అసలు ఎంత బాగుండిద్దో, ప్రశాంతంగా ఉండిద్ది. బయట మీరు వెళ్ళి వాకింగ్ చేయండి, ఎంత బాగుండిద్దో. ఇప్పుడైతే ఇందులో ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలను మిక్సీ పట్టుకోవాలండి. కచ్చాపచ్చగా కొద్దిగా జీలకర్ర వేసి నేనైతే మిక్సీ పట్టేసాను. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేయడానికి ఒక వెడల్పాటి బాండీలో ఆయిల్ వేసుకున్నానండి, 3 స్పూన్స్. దాని తర్వాత కచ్చాపచ్చగా మనం మిక్సీ పట్టాం కదా ఉల్లిపాయ, అవి వేసేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఫిష్ కర్రీ అంటే పచ్చిమిర్చి కంపల్సరీగా వేయాలి. ఇందాక మ్యారినేట్ చేసుకున్నాం కదా, అవి ముక్కలు వేసి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేయాలి. అంటే మనకి ముక్క మునిగేదాకా వాటర్ వేసుకోవాలి. దాని తర్వాత ఇటు అటు రెండు వైపులా కాసేపు ఒక 15 మినిట్స్ ఉడకాలి. గ్రేవీ వచ్చేదాకా ఉడికిన తర్వాత మనకి ఎంతో టేస్టీగా యమ్మీగా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఈ ఫిష్ కర్రీని నేనైతే రైస్లో వేసుకొని టేస్ట్ చేసి అయితే చెప్తాను. పిల్లలైతే ఫ్రై వేసుకున్నారండి. నేనైతే ఎప్పుడైనా సరే ఫిష్ నేను కడుపు ముక్క, చెంకు ముక్క, తలకాయ ఉండేది కదండి, అవే తింటాను. ఇంకేం తినండి, ఎటువంటి ముక్కలు కూడా తినను. ఆ మూడే నేను ఇష్టంగా తింటానండి. టేస్ట్ అయితే అద్దిరిపోయింది ఫ్రెండ్స్, ఎంత బాగుందో తెలుసా. వేడి వేడి అన్నంలోకి ఈ వేడి వేడి కర్రీ వేసుకుని తింటేనా టేస్ట్ అద్దిరిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది, చాలా ఎమ్మిగా ఉండి. తెల్లవారుజామున ఇలా వండుకొని తింటుంటే ఆ మజానే వేరు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే ఈ ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తానండి. ఇప్పుడు టైం వచ్చేసి మనకి 4 అయిపోయిందండి. ఇంకా మనకి టైం ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉందండి. అంతదాకా నేనైతే ఈ ఫుడ్ అయితే తినేస్తాను. దాని తర్వాత కూడా మనకి నమాజులు ఉన్నాయండి. ఫజర్ నమాజ్ ఉంది. అది చదువుకున్న తర్వాత కాసేపు ఖురాన్ చదువుకుంటానండి. అది ఖురాన్ కూడా చదువుకున్న తర్వాత నేనైతే ఇల్లు వాకిలు మొత్తం క్లీన్ చేసేసి ఒక 2 అవర్స్ రెస్ట్ అయితే తీసుకుంటాను. నేనైతే మధ్యాహ్నం నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. నేనైతే ఇప్పుడు సెహరీలో నేనైతే ఫిష్ ఫ్రై చూశారు కదా, ఇఫ్తియారీలోకి నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏం ప్రిపేర్ చేస్తారో మొత్తం వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమైంది. అక్కడ ఎన్ని వెరైటీస్ చేశారో మీరు కూడా చూస్తారు. కానీ ఇప్పుడైతే నేను ఇలా ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎంత ఉపవాసాలు ఉన్నా సరే లాస్ట్న కొద్దిగా పెరుగు కంపల్సరీగా తినాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఉపవాసాలు ఉంటున్నాం కదా, వేడి చేయకుండా ఉండిద్దండి. కొద్దిగా పెరుగు తింటే మన కడుపులో చల్లగా ఉండిద్దండి. ఉపవాసాలు ఉన్న వాళ్ళకి అనుకుంటారు కానీ దాహం వేసిద్ది అని, మనకు అసలు ఉపవాసం ఉన్నంతసేపు ఏం తెలియదండి, ఏ దాహం కూడా వేయదు, ఎంజాయ్ చేస్తూ ఉంటామండి. ఉపవాసాలు అయిపోయిన తర్వాత మనం ఇఫ్తియారిన తర్వాత మనకి దాహం వేసిద్ది ఫ్రెండ్స్, మామూలుగా వేయదు. చిన్న చిన్న పిల్లలు కూడా ఉంటారండి ఉపవాసాలు, 7 సంవత్సరాల పిల్లలు కూడా ఉంటున్నారండి, ఎంతో ఇష్టంగా ఉంటున్నారు. ఇప్పుడైతే నేనైతే ఈ ఫుడ్ అయితే తినేసాను కదా. ఇప్పుడైతే నమాజులు చదివేస్తాను. దాని తర్వాత ఇవాళ సెహరీలోకి అయితే ఈ కర్రీ చూశారు కదా, ఇఫ్తియారీలోకి ఏం చేస్తానో మొత్తం చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. దాని తర్వాత నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. అక్కడైతే కూతురు తల్లి వాళ్ళ ఇంటికి వెళ్తుందంటే మా వాళ్ళ అమ్మ వాళ్ళు ఏదో ఒక స్పెషల్ చేస్తారు కదా. ఇవాళైతే పిల్లలు ఉపవాసాలు ఉంటున్నారు కదా, వాళ్ళు ఇష్టమైనది అన్నీ వండారండి మా అమ్మగారు. ముందుగా ఆలు కర్రీ చేశారు పూరీలోకి, చూసారా. దాని తర్వాత నేనైతే మామిడికాయ పులిహోర చేయమన్నాను. మామిడికాయ క్యారెట్ తురుమండి అది. ఇదిగోండి పూరీలోకి చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నారు. పులిహోరలోకి ఇదైతే మనకి ఆవపిండి అంటారు కదా, ఆవాలు మనకి మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారండి వీళ్ళు. ఇప్పుడైతే ఆలు కర్రీ అయితే అయిపోయిందండి. గ్రేవీ గ్రేవీ లాగానే ఉండాలి. దాని తర్వాత మనమైతే పూరీలు అయితే ఫ్రై చేసుకున్నాం. చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్, వీడియో చూడండి. దాని తర్వాత మనమైతే పూరీలు చేయడానికి ఆయిల్ అయితే పెట్టేశాను. చూడండి పూరీలు ఎంత బాగా పొంగినాయో. ఏంటి పూరీలు ఇంత బాగా పొంగుతున్నాయి అని చెప్పి మా అమ్మగారిని అడిగితే ఏం చెప్పారో తెలుసా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి షాపుల్లో పూరీ పిండి అని చెప్తే ఇస్తారు. ఆ పిండి తెచ్చుకుంటే మనం కొద్దిగా బొంబాయి రవ్వ వేసి కలుపుకుంటే పూరీలు మామూలుగా పొంగట్లేదు, టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటున్నాయి, ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోవట్లేదు అని చెప్పి అన్నారు. చూసారా, ఇప్పుడైతే పూరి అయితే ప్రిపేర్ చేసేసామండి. దాని తర్వాత మనం అయితే మామిడికాయ పులిహోరలోకి తాలింపు అయితే పెట్టేస్తున్నామండి. ఆవాలు, జీలకర్ర, సాయిగుళ్ళు, వేరుశనగుళ్ళు, పచ్చనిపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంగువ, పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత రైస్లో వేసి కలిపేస్తాను. దాని తర్వాత వాళ్ళైతే గులాబ్ జామ్ అయితే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారండి.
చూసారా అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో తెలుసా గులాబ్ జామున్స్, మామూలుగా లేవు. దాని తర్వాత గారి కూడా ప్రిపేర్ చేశారండి. ఇవాళ అయితే మా సెహరీలోకి, మా ఇఫ్తియారీలోకి ఇన్ని ఇన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఇవన్నీ చేసుకొని అందరం కలిసి కూర్చొని ఇఫ్తియారీలో మనమైతే ఇఫ్తియారీ చేస్తాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, నేను ముందు చెప్పాను కదా ఫిషెస్ ఎంతకి తీసుకున్నానో రేట్ చెప్తానని చెప్పి. నేనైతే ఆ ఫిషెస్ అన్నీ 170కి అయితే తీసుకున్నానండి. ఎందుకంటే అందులో రెండు మనకి కొరమైన చేపలే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, తక్కువ రేట్లో మంచి చేపలు, టేస్ట్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఇవన్నీ ఒక చోట పెట్టుకొని మేమంతా ఇఫ్తియారీ అయితే చేసాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే like, share, subscribe friends. Bye friends, Allah Hafiz. మేము ఎంత ఇఫ్తియారీ అయిన తర్వాత మా బాబు అయితే పాట్ షవర్మా అయితే తెప్పించుకొని ఎంజాయ్ చేశాడు ఫ్రెండ్స్.
रोजा के रोजा है गुच्चू। నాకు రోటీ.
ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో మీకు నచ్చితే like, share, subscribe my channel. Bye friends, Allah Hafiz.